అయ్యో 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 అయ్యో, మందు కొట్టినట్టు కొట్టి మహానటి పర్ఫార్మెన్స్ చేసి డబ్బు మొత్తం దండుకుపారా దొంగది. ఒక్క రోజులో లక్షాధికారిని బిచ్చాధికారిని చేస్తుండదే. వీడాడుండాడో ఏమో, ఫోన్ చేద్దాం. ఏందబ్బా ఈడతో లెటర్ ఉండదు. జాగ్రత్తగా ఉండండి, తెలియని అమ్మాయిల్ని ఇంటికి తీసుకుపోకండి, తీసుకుపోయారో చెల్లించాలి భారీ మూల్యం, అపరిచితులతో అప్రమత్తం, లేకుంటే పోతుంది డబ్బు మొత్తం. నీ అబ్బరరే,
ఎరా రూమ్లో ఎంజాయ్ చేస్తున్నావా?
నీ అయ్యా రూమ్లో నయనతారని పెట్టుండావా ఎంజాయ్ చేయడానికి? ఘోరం జరుగుండదప్పా.
ఏం మామా, పక్కింటి పాపనేమైనా గోకినావా?
ఏహే నాకంత సీన్ ఉండదా? దారిన పోయే దరిద్రాన్ని కొంపక తెచ్చుకొని కంప మీద కూర్చున్నట్టు అయిపోయిందప్పా నా పరిస్థితి.
ఏ ప్లీజ్ ఫాస్ట్ ఫార్వర్డ్లో చెప్పవా?
ఇదిలే జరిగింది, ఇరవై లక్షలే. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా ఉండదు. మొన్న ఇంటర్వ్యూలో మేనేజర్ ఆరు వేలు ఇస్తా అంటే పొగరుతో పోట్లాడేచుండా. నువ్వు త్వరగా రారా అప్ప రూమ్కి, నా కాలు చేతులు ఆడట్లేదు.
సారీరా, నేను గర్ల్ఫ్రెండ్తో ఐమాక్స్ పోతున్నా.
నీ అయ్యా నా కథ క్లైమాక్స్కి వచ్చిండా అంటే ఐమాక్స్ పోతానంటావేందిలే.
కూల్ కూల్, నేను చెప్పేది విను. నీకు ఒకటే దారుంది.
ఏమప్పా అది?
నిన్న పోయిన ఆఫీస్కి మళ్ళీ పోయి ఆ మేనేజర్ కాళ్ళ మీద పడు.
వాడికల్లా నేను అసలు పన్ను, అయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తా, చూసుకుందాం.
ఏమనిస్తావు? మీ నాన్న బ్లాక్ మనీని బిజినెస్తో వైట్ మనీ చేయడానికి హైదరాబాద్కి వచ్చావని కంప్లైంట్ ఇస్తావా?
అది కూడా ఒకటి ఉండదు కదా. అంటే ఇప్పుడు ఇంకో దారి లేదా?
ఎందుకు లేదు, మన మూసినది ఉంది కదా, అందులో పోయి దూకు.
ఉంది. ఇదంతా చూస్తా అంటే నాకు కాలలా ఉండాదప్పా.
You mister,
తోపురా సార్.
మొన్నేమో హీరోలో డైలాగులు కొట్టావు, ఇప్పుడేమో చేతులు కట్టావు. టూ డేస్లో ఇంత మార్పా?
అంటే సార్ డబ్బులు మారుతుంటాయి, రోజులు మారుతుంటాయి, అలాగే మనుషులు కూడా మారుతుంటారు కదా సార్.
ఓన్గా బిజినెస్ పెడతా అన్నావు, నలుగురిని పనిలో పెట్టుకుంటా అన్నావు, ఇప్పుడేంటి మరి?
అలా అన్నానా?
హ్మ్.
ఆనే ఉంటాను. అప్పుడు డబ్బు కట్టలు కళ్ళని కప్పేసుండాయి, బిజినెస్ పెట్టకుండానే లాస్ అయి ఉండా. సార్ మీరు ఇప్పుడు జాబ్ ఇస్తేనే నా జేబు నిండుతుంది, కడుపు నిండుతుంది. Please sir.
హ్మ్.
Sir
అది కాదు, ఇది
sir sir job.
Will see.
అమ్మయ్యా వచ్చేలాగే ఉంది చూస్తా అంటే. ఒప్పుకుంటాడంటావా? ఒప్పుకుంటాడులే. వీడు ఆడున్నాడో ఏమో, ఫోన్ చేద్దాం. ఇదేంలే కార్లో వస్తాను సౌండ్.
అమ్మ నా కొడక.
ఆ, హలో.
యాడుండావులే?
ఆ, గ- గర్ల్ ఫ్రెండ్తో చిల్ మూడ్లో ఉన్నా మామ.